ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో జనవరి 2వ తారీఖు నుంచి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జన్మభూమి ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయటం జరిగింది. ఆ జన్మభూమి ప్రోగ్రాంలో భాగంగా 4వ తారీఖున ముఖ్యమంత్రి గారు తెనాలి రావటం జరిగింది. మరి ముఖ్యమంత్రి గారు జన్మభూమి ప్రోగ్రాం అనే కాన్సెప్ట్ అది గవర్నమెంట్ టేకప్ చేసిన అఫీషియల్ ప్రోగ్రాం. ఈ జన్మభూమి ప్రోగ్రాంలో విధి విధానాలు ఏంటి అంటే పెన్షన్దారులు కానీ, గ్యాస్ కానీ, ప్రజలకి మౌలిక సదుపాయాలు కల్పించటంలో అధికారులు ఎక్కడైనా కానీ నిర్లిప్తత ఉంటే జన్మభూమి ప్రోగ్రాం ద్వారా రిప్రజెంటేషన్ ఇస్తే వాటిని సాల్వ్ చేసే ప్రోగ్రాం అని చెప్పి గవర్నమెంట్ పబ్లిసిటీ కోటాను కోట్లు ఖర్చు పెట్టింది. మరి జన్మభూమి ప్రోగ్రాంలో పాల్గొనడానికి వచ్చిన ముఖ్యమంత్రి మరి ముఖ్యంగా తెనాలి నియోజకవర్గంలో జరిగిన జన్మభూమి ప్రోగ్రాంలో దానికన్నా సొంత డబ్బా కొట్టుకోవటానికి టైం ఎక్కువ వెచ్చించాడు. అసలు వచ్చింది జన్మభూమి ప్రోగ్రాం, తెనాలి అభివృద్ధికి ఆయన ఏం చేస్తున్నాడు, ఎంత డబ్బులు ఇస్తాడు ఏంటో కూడా చెప్పలేదు. ఆయన చెప్పటం మాత్రం అసెంబ్లీలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు నన్ను నా టేబుల్ దగ్గరికి వచ్చారు, నన్ను అల్లరి చేశారని జన్మభూమి ప్రోగ్రాంలు ఎడకొచ్చి చెబుతున్నాడు. అసలు ఏం సంస్కారం అండి ఇది? అసెంబ్లీలో ఏదన్నా జరిగితే దానికి ఎథిక్స్ కమిటీకి స్పీకర్ గారు ఆ ఎథిక్స్ కమిటీ త్రిసభ్య కమిటీ వేశారు, అదేదో జరుగుద్ది. జన్మభూమి ప్రోగ్రాం అనేది ప్రజలకి మంచి కోసం అని చెప్పి అధికారులందరినీ నిలబెట్టి ప్రజల సమక్షంలో what is what అనేది తేల్చడం కోసం అని చెప్పి నువ్వు కోటాను కోట్లు ఖర్చు, పబ్లిసిటీ ఖర్చు పెట్టి వచ్చి ఏం చెబుతున్నాడంటే అసెంబ్లీలో నన్ను అల్లరి చేశారు, అసెంబ్లీలో నా టేబుల్ దగ్గరికి వచ్చారు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు, ఈ పార్టీలో దొంగలు ఉండారు, దొంగలు ఏడుండారా? నీ పక్కన ఉండారు. ఇక్కడ కబ్జాలు చేసే దొంగలు నీ పక్కన ఉండారు, కాల్మనీ దొంగలు నీ పక్కనే ఉంటున్నారు, కాల్మనీ సెక్స్ రాకెట్ దొంగలు నీ పక్కనే ఉండరు. ఈ రాష్ట్రంలో ఇసుక mafia Telugu Desam, land mafia Telugu Desam, మరి ముఖ్యంగా గుంటూరు జిల్లాలో అయితే చర్చి ఆస్తులను కూడా ఇక్కడ తోడు దొంగలు ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇద్దరు కలిసి కబ్జాలు చేస్తున్నారు. ఆ డయాస్ మీద వీళ్ళందరినీ పెట్టుకొని ఈయన చెబుతున్నాడు. ఒక్కసారి ఆలోచించాల్సిన ధర్మం ఈ రాష్ట్ర ప్రజానాయకానికి ఉంది, ముఖ్యంగా తెనాలి నియోజకవర్గ ప్రజలకే ఉంది. జన్మభూమి ప్రోగ్రాంలో తెనాలికి ముఖ్యమంత్రి గారు వస్తే ముఖ్యమంత్రి గారు ఈ తెనాలి ప్రాంత అభివృద్ధికి ఎన్ని కోట్ల రూపాయలు శాంక్షన్ చేశాడో చెప్పమనండి. లేదు డెవలప్మెంట్కి తెనాలికి ఏం చేస్తున్నాడో చెప్పాడా? చెప్పలా. పైలాన్ కట్టారు, రేపొద్దున అక్కడ యాక్సిడెంట్లు జరుగుతాయి. అసలు ఈ తెనాలి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ దిమ్మెలు అడ్డగోలు కట్టారు, ఇంటింటికి జెండా అన్నారు, ప్రతి సందు మొదట్లో తెలుగుదేశం దిమ్మె కట్టారు. ట్రాఫిక్ అంతరాయం, పర్మిషన్లు ఎవడిచ్చాడో తెలీదు. పైలాన్ కట్టారు ముఖ్యమంత్రి గారి చేత ఓపెన్ అని. రేపొద్దున అక్కడ యాక్షన్లు జరిగే స్పాట్గా తయారవబోతుంది. అసలు ఎవరు పర్మిషన్లు ఇస్తున్నారో తెలీదు. తెలుగుదేశం పార్టీ దిమ్మెలు ఎన్ని కట్టారండి? అటు పర్మిషన్ ఉందా? వీళ్ళు ఎథిక్స్ గురించి మాట్లాడుతున్నారు. వీళ్ళు ఈ రాష్ట్రంలో అసెంబ్లీలో వైఎస్ఆర్సీపీ పార్టీ యొక్క ప్రవర్తన అని చెబుతున్నారు. ఏం ప్రవర్తన అంటే తెలుగుదేశం పార్టీ మున్సిపాలిటీ అసెంబ్లీ అధికారంలో ఉంది కాబట్టి ప్రతి వీధికి సందులో పర్మిషన్ లేకుండా తెలుగుదేశం పార్టీ జెండా దిమ్మ కట్టుకోవటానికి మీ పర్మిషన్ ఇచ్చారా? ఇలాంటి కార్యక్రమాలకి జన్మభూమి వేదిక అవుతుంది. ఇంకా దారుణం ఏంటంటే వార్డులో పోటీ చేస్తారు, ఒక వార్డులో వైఎస్ఆర్సీపీ వాడు గెలుస్తాడు, ఇంకో వార్డులో తెలుగుదేశం వాడు గెలుస్తాడు. వైఎస్ఆర్సీపీ వార్డులో గెలిచిన అభ్యర్థికి జన్మభూమి ప్రోగ్రాంలో జన్మభూమి కమిటీ అనేసి వీడికి అధికారం లేకుండా ఎవడైతే వీడి మీద ఓడిపోయాడో వాడు జన్మభూమి కమిటీలో మెంబరు, వాడు చెబితే పెన్షన్ అంట. ఇది పారదర్శకత. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ క్యాపిటల్ అన్నాడు. హైదరాబాద్లో తన ఉండటాని కోసం తన ఛాంబర్కి 55 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రెన్యువేట్ చేసుకున్నాడు. నెల రోజులు ఉండలా. విజయవాడ వచ్చారు, 100 కోట్లు ఖర్చు పెట్టారు తన ఛాంబర్కి, సీఎం ఛాంబర్ కోసం. ఈరోజు ముఖ్యమంత్రి ప్రయాణ ఖర్చులు సుమారు 60 కోట్ల రూపాయలు ఇవాళ ఫ్లైట్ కట్టారు. ఇవాళ 600 కోట్ల రూపాయలు అంటే ఈ 19 నెలల్లో గవర్నమెంట్ అఫీషియల్గా ముఖ్యమంత్రి ఖర్చుల కోసం ఖర్చు చేసింది 600 కోట్ల రూపాయలు. నువ్వు దాన్ని తగ్గించుకో. అదేమంటే రాజధాని నిర్మాణం కోసం బడి పిల్లలు 10 రూపాయలు వసూలు చేయాలంట, స్కూల్లో చదివే పిల్లలు 10 రూపాయలు ఇవ్వాలంట, కాలేజీలో చదివే పిల్లలు 10 రూపాయలు ఇవ్వాలంటాడు. ఏం దుర్మార్గం అండి ఇది? 600 కోట్ల రూపాయలు 19 నెలల్లో సీఎం కోసం ఖర్చు పెట్టిన ఏకైక గవర్నమెంట్ ఈ దేశ చరిత్రలో ఎవరైనా ఉన్నారంటే అది నారా చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకే దక్కిద్ది, ఇంకెవరికి దక్కదు. ఓ పక్క రాష్ట్రం రాజధాని లేదు, ఇచ్చిన హామీలు నెరవేర్చటంలా, రాష్ట్రం దయనీయ స్థితిలో ఉందని చెబుతావు. నువ్వు మాత్రం హైటెక్ బాబువి, హెలికాప్టర్ తప్ప దిగవు. సంగం డైరీ నుంచి మార్కెట్ యార్డ్కి హెలికాప్టరు, విజయవాడ నుంచి సంగం డైరీకి హెలికాప్టరు, ఈ రకమైన నీ ఖర్చులు తగ్గించుకో. నువ్వు లగ్జరీగా ఉండాలి, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు చందాలు ఇచ్చి రాజధాని కట్టాలంటున్నావు. సరే, రాజధాని కడతావా అంటే పిచ్చాడు తుగ్గలక్క పరిపాలనకు నిదర్శనం మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన. రోజుకో స్టేట్మెంటు. ఈరోజు చూడండి, తాత్కాలిక సచివాలయం అని చెప్పి మంగళగిరిలో కడతానన్నారు. మళ్ళీ 2 రోజులకి క్యాపిటల్ సిటీలో ఉన్న రైతాంగం మొత్తం తిరగబడుతున్నారని చెప్పి మళ్ళీ తీసుకొచ్చి దాన్ని తుళ్ళూరు అంటున్నావు. అసలు ఎక్కడ కడతావో చెప్పు. టెంపరీ సెక్రటేరియట్ కోసం 300 కోట్ల రూపాయలు కేటాయిస్తున్నా అని చెబుతున్నావు. మళ్ళీ దాన్ని వేస్ట్ కానివ్వని చెబుతున్నారు. అది ఎక్కడో చెప్పరు. ఓ రోజు మంగళగిరి అంటున్నారు, ఓ రోజు తుళ్ళూరు అంటున్నారు, ఇంకో రోజు మొన్నటిదాకేమో నాగార్జున యూనివర్సిటీ అన్నారు, ఆ తర్వాత గన్నవరం దగ్గర మేధా టవర్స్ అన్నారు.
ఇన్ని ప్రాంతాలు అంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈ రాష్ట్ర క్యాబినెట్ పరిపాలన ఏ విధంగా జరుగుతుంది, ఏ విధంగా చిత్తశుద్ధి లేకుండా టెంపరీగా ఎలా జరుగుతుంది అనే దానికి ఇది ఒక పెద్ద ఉదాహరణ. నిజంగా ఈ రాష్ట్ర ప్రజలు నిన్ను నమ్మారు. చంద్రబాబు నాయుడు గారు అనుభవం గల నాయకుడు, ముఖ్యమంత్రిగా ఉంటే డెఫినెట్గా ఏదో చేస్తాడని నమ్మారు. కానీ నువ్వేం చేస్తున్నావంటే నీ కొడుకుని ముఖ్యమంత్రి చేసుకోవటం కోసం ఈ రాష్ట్ర ప్రజానీకానికి నువ్వు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా మోసపూరితంగా ఈ రాష్ట్ర ప్రజలను కేవలం పబ్లిసిటీతో అన్నీ అయిపోయినట్టు ప్రకటనలతో ప్రజలను మోసం చేస్తున్నావు. ఈ మోసం ఎక్కువ రోజులు జరగదు. మేము ముఖ్యమంత్రి గారు తెనాలి వస్తున్నాడు అంటే సంతోషపడ్డాం. క్యాపిటల్ సిఆర్డి పరిధిలో ఉంది తెనాలి, మరి తెనాలికి ముఖ్యమంత్రి గారు వరాలు ఇస్తాడు, ఎమ్మెల్యే గారు అభివృద్ధి బాటలో తెనాలి వెళ్తుందని చెప్పి స్వచ్ఛ భారత్ అని చెప్పి ఇంటింటికి తిరిగాడంట. చాలా సంతోషం. స్వచ్ఛ భారత్లో ఏం సాధించావు? ముఖ్యమంత్రి దగ్గర నుంచి నువ్వు ఎన్ని నిధులు సాధించావు? ఈ తెనాలి డెవలప్కి మరి ముఖ్యమంత్రి గారు ఎన్ని నిధులు ఇచ్చాడు? ఏం లేదు. జన్మభూమి గవర్నమెంట్ ప్రోగ్రాం గవర్నమెంట్ డబ్బులతో, గవర్నమెంట్ ఖర్చులతో, అంటే ప్రజల డబ్బులతో ప్రజల ఖర్చుతో తెలుగుదేశం పార్టీ పబ్లిసిటీకి ఈ ప్రోగ్రామ్స్ని యూటిలైజ్ చేసుకుంటుంది. ఇంతకన్నా దారుణం ఇంకెక్కడా ఉండదు. తప్పకుండా ప్రజలు విశ్వసనీయతలా, ప్రజలు వాచ్ చేస్తున్నారు ఏం జరుగుతుంది, ఎలా తెలుగుదేశం పార్టీ ప్రజాప్రతినిధులు అడ్డగోలుగా ధనార్జన తప్పక ఇంకో ఎజెండా లేదు, అడ్డగోలుగా దోసుకుంటున్నారు. ఎక్కడ పడితే అక్కడ దోసుకు తింటాం, ఏది పడితే అది దోచుకోవటం. చాలా విలేజెస్లో ఈరోజు వర్కులు చేస్తున్నారు, ఆర్డర్లు లేవు. వీళ్ళే పెట్టుకుంటున్నారు, వీళ్ళే చేసుకుంటున్నారు, వీళ్ళే బిల్లులు తీసుకుంటున్నారు. ప్రజాప్రతినిధులు కూడా వర్కులు చేస్తున్నారు. ఇంత దారుణమైన సిచ్యువేషను, ఇంత దారుణమైన పరిపాలన బహుశా ఈ దేశ చరిత్రలో ఆంధ్రప్రదేశ్లోనే జరుగుతుంది.
తప్పకుండా రాబోయే రోజుల్లో ప్రజలు బుద్ధి చెబుతారు. అలాగే మేము దీన్ని ప్రజలు గమనించమని కోరుతున్నాం. ఈరోజు అధ్యక్షుడు లేదు ముఖ్యమంత్రికి అనుభవం ఉంది. ఏందే అనుభవం? ఒకరోజు మంగళగిరి, ఒకరోజు తుళ్ళూరు, ఒకరోజు ఉద్దండరాయపాలెం, ఇంకో రోజు ఇంకో చాట. ఇదే నువ్వు చెప్పే అనుభవం. నువ్వే చెబుతున్నావు. వైఎస్ఆర్సీపీ పార్టీ చెప్పిందా? టెంపరీ క్యాపిటల్ కడతా ఉంటున్నావు, టెంపరీ సెక్రటరీకి 300 కోట్లు అన్నావు. 3 ప్లేసులు నువ్వే చెప్పింది, నీ క్యాబినెట్ చెప్పాడు, నువ్వు చెప్పావు, రోజుకోటి చెబుతున్నారు. ఇదే అనుభవం. అంటే ఇక్కడ స్పష్టంగా అర్థమవుతున్నది ఏంటి అంటే, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రితో సహా ముఖ్యమంత్రి కుమారుడు నారా లోకేష్ గారి కనుసైకల్లో ఈ ప్రభుత్వం అడ్డగోలుగా దోచుకునేదానికి తప్పక ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా నీతివంతమైన పరిపాలన లేదు అనే దానికి ఇది ఒక పెద్ద ఉదాహరణ. తప్పకుండా ప్రజలు దీన్ని సరైన టైంలో సరైన బుద్ధి చెబుతారని చెప్పి ఆశిస్తున్నాం. Thank you.